సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందినటువంటి పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ సంబంధించిన ముఖ్య నాయకుడు బర్సే సుక్కా ఎలియాస్ దేవా, ఆయన ఆ పిఎల్జీఏ బెటాలియన్ కమాండర్. ఆయన ఆయనతో పాటుగా పదిహేడు మంది పిఎల్జీఏ సంబంధించినటువంటి అజ్ఞాత నక్సల్ అజ్ఞాత మావోయిస్టులు ప్లస్ Telangana స్టేట్ కమిటీకి చెందినటువంటి స్టేట్ కమిటీలో మెంబర్గా ఉన్నటువంటి కంకనాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్ అనే అతని భార్య, ఇద్దరు కూడా ప్రభుత్వం ముందర Telangana ప్రభుత్వం, Telangana పోలీసులకు సరెండర్ కావడం జరిగింది. ఇందులో ఈ సిపిఐ మావోయిస్టు పిఎల్జీఏ చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పార్టీలో పోషించినటువంటి పిఎల్జీఏకి చెందినటువంటి కమాండర్ ఆయన బర్సే బర్సే సుక్కా ఎలియాస్ దేవా ఎలియాస్ దర్శన్. ఈయనది పువ్వర్తి గ్రామం, కొంటా పిఎస్, సుకుమా జిల్లా. ఇదే same village from where Hidma యొక్క స్వగ్రామం ఇది కూడా. అందులో ఆ గ్రామానికి చెందినటువంటి ఆయన ఆయన రెండు వేల మూడు ఇరవై రెండేళ్ల కింద సిపిఐ మావోయిస్ట్ పార్టీలో జాయిన్ అయ్యి బటాలియన్ బటాలియన్ కమాండర్గా ఎదిగిండు. మిలిటరీ పరంగా చాలా స్ట్రాంగ్ శక్తియుక్తు శక్తియుక్తులు ఉన్నటువంటి కాడర్గా పేరు సంపాదించిండు. ఈయన Telangana, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అండ్ ఎన్ఐఏ సంబంధించినటువంటి వరకు ఇతని పైన డెబ్బై ఐదు లక్షల రూపాయల రివార్డ్స్ ఉన్నాయి అన్ని కలుపుకొని. ఇతనితో పాటుగా సరెండర్ అయిన వాళ్ళు అవులం సోమ కంపెనీ పార్టీ కమా కమిటీ మెంబర్, కొంచెం Podiya platoon party committee member, Kovasi Paiku party member, ఇట్లా డిఫరెంట్ వాళ్ళు ఉన్నారు. అందరు కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళే. అవులం సోమ, పొడియా, పైకు, మడియం మడకం లక్కే, కార్తం జోగా, మడావి అందు, మడకం భీమే, కంజుం చోట, అట్లానే మడకం అండ. వీరితో పాటుగా వీరితో పాటుగా మళ్ళీ south zonal bureau south sub zonal bureau bureau డీకేజెడ్కి చెందినటువంటి కుంజం భీమా ఎలియాస్ రవి, ఈయన ప్లటూన్ పార్టీ కమాండర్ మెంబర్. తర్వాత మడావి కోసి ఎలియాస్ సుశీల, ఈమె కూడా సరెండర్ అయింది. ప్లస్ డీకేజెడ్కి చెందినటువంటి సౌత్ అండ్ వెస్ట్ బస్తర్ చెందినటువంటి డివిజనల్ కమిటీకి చెందినటువంటి వాళ్ళు కూడా సరెండర్ అయినరు. వేముల రాజు ఆకాష్, ఈయన బీజాపూర్ జిల్లా ఆయన. పోడియం చైతే దంతెవాడ జిల్లా ఆమె. పూనెం భీమా ఎలియాస్ అనిల్ సుక్మా జిల్లా ఆయన. మడకం నందయ్య ఎలియాస్ జిత్తు పామేడు బీజాపూర్ జిల్లా ఆయన. పుల్సం మంకు ఎలియాస్ బుద్ధు గంగులూరు పోలీస్ స్టేషను బీజాపూర్ చెందిన ఆయన. ఈ విధంగా మొత్తం పద్దెనిమిది మంది ఈయనతో పాటుగా మొత్తం పద్దెనిమిది మంది సరెండర్ అయినరు. ప్లస్ Telangana స్టేట్ కమిటీకి చెందినటువంటి Kankanala Rajireddy alias Venkatesh son of Balareddy, Kishtampet village, Kalva Srirampur మండలం, పెద్దపల్లి జిల్లా. ఈయన సెక్రటరీ ఆ, జ- జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మంచిర్యాల, వరంగల్ డివిజనల్ కమిటీకి సెక్ర సెక్రటరీగా ఉన్నాడు. ఇతను నైంటీ సెవెన్ నుంచి పీడబ్ల్యూ పీడబ్ల్యూలో జాయిన్ అయిపోయి తర్వాత టూ థౌజండ్ టెన్లో డీసీఎం అయిపోయి టూ థౌజండ్ నైన్టీన్లో స్టేట్ కమిటీ మెంబర్గా ఎదిగిండు. ఇతను ఈయన భార్య అడ్లూరి ఈశ్వరి ఎలియాస్ రామ్కో, ఈమె ఆ, తెలంగాణ స్టేట్ కమిటీ మెంబర్గా ఉంది. ఈమె విశాఖపట్నం పట్నంలోని ఆరిలోవా చెందిన ఆమె. ఈమె డివిజనల్ కమిటీ మెంబర్ ర్యాంక్లో ఉంది ఈమె. తర్వాత దారా సారయ్య, ఈయన అర్బన్ పార్టీ మెంబరు. ఇతను మన హనుమకొండ హసన్పర్తికి చెందినటువంటి ఆయన, మునిపల్లి గ్రామం. వీళ్ళందరూ కూడా సరెండర్ అయినారు ఇప్పుడు వాళ్ళ పోలీస్ పోలీసులకు. ఆ, ఆ, తర్వాత వీళ్ళు సరెండర్ సరెండర్ కావటమే కాకుండా వీళ్ళతో పాటుగా పెద్ద ఎత్తున ఆ, అధునాతనమైన ఆయుధాలను కూడా తీసుకొచ్చిండ్రు. ఇందులో రెండు ఎల్ఎంజీస్ ఉన్నాయి. అందులోతో పాటుగా పది మ్యాగజైన్స్, ఇరవై రెండు అమ్యునిషన్స్ ఉన్నాయి. అట్లాగే కోల్ట్ రైఫిల్, అమెరికాలో యుఎస్లో తయారైనటువంటి కోల్ట్ రైఫిల్ కూడా ఉంది. అందులో ఒక ఒక రైఫిల్, నాలుగు మ్యాగజైన్స్తో పాటుగా సెవెంటీ ఎయిట్ రౌండ్స్ కూడా ఉన్నాయి. అట్లాగే టేవోర్ సిక్యూబీ వెపన్, ఇజ్రాయెల్ మేడ్ అది. క్లోజ్ క్వార్టర్ క్వార్టర్స్ బ్యాటిల్ చెందినటువంటి ఆ, లో ఉపయోగి ఉపయోగించేటువంటి వెపన్ అది, టేవర్ వెపన్, ఇజ్రాయెల్ మేడ్. అది ఒకటి దొరికింది. సరెండర్ అందులో దాంతో పాటుగా <clears throat> నాలుగు మ్యాగజైన్స్ కూడా తీసుకొచ్చిండ్రు. అట్లాగే ఎనిమిది ఏకే ఫార్టీ సెవెన్స్, ఇరవై ఏడు మ్యాగజైన్స్, సెవెన్ థర్టీ ఎయిట్ రౌండ్స్తో పాటుగా ఎనిమిది ఏకే ఫార్టీ సెవెన్ వెపన్స్ కూడా దొరికినాయి. ఇది ఇంత పెద్ద ఎత్తున దొరకడం చాలా తక్కువ, ఆ, చాలా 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 అరుదు. ఎనిమిది ఏకే ఫార్టీ సెవెన్స్ లభించినాయి, వీళ్ళ వీళ్ళతో పాటుగా వచ్చినాయి. ఇన్సాస్ వెపన్స్ పది, అందులో ఇరవై ఎనిమిది మ్యాగజైన్స్, ఏడు వందల ఒకటి రౌండ్స్. అట్లాగే ఎస్ఎల్ఆర్ ఎనిమిది వెపన్స్, ఇరవై magazines and five nought nine rounds. ఇవి కాకుండా బ్యారెల్ గ్రెనేడ్ లాంచర్ నాలుగు, వాటితో పాటుగా ఇరవై ఆరు రౌండ్స్ కూడా, plus single shots eleven weapons with seventy four magazine, grenades రెండు, ఎయిర్ గన్లు ఒకటి, point three zero three three rounds మాత్రమే థర్టీ నైన్. తర్వాత హెలికాప్టర్కు ఉపయోగించేటువంటి, హెలికాప్టర్ను కూలించేందుకని చెప్పి ఉపయోగ- ఉపయోగించే ఉపయోగించేటువంటి అమ్యునిషన్ ఇరవై నైన్టీన్ కూడా దొరికింది. ఈ విధంగా మొత్తం ఫార్టీ ఎయిట్ వెపన్స్, నలభై ఎనిమిది వెపన్లు, ఆయుధాలు, తొంభై మూడు మ్యాగజైన్స్, ప్లస్ రెండు వేల రెండు వందల ఆరు అమ్యునిషన్ రౌండ్స్ కూడా లభించినాయి. ఆ, తీసుకొచ్చి సరెండర్ చేసిన వాళ్ళు. మొత్తం క్యాష్ దొరికింది, సరెండర్ అయింది ఇరవై లక్షల ముప్పై వేలు. ఈ విధంగా ఆ, ఒక రకంగా చెప్పాలంటే ఒక పెద్ద దెబ్బ ఇది. సిపిఐ మావోయిస్టు వాళ్ళ యొక్క పిఎల్జీఏ బెటాలియన్ కొలాప్స్ అయిపోయింది ఈ దెబ్బకి. ఇంకా అందులో ఉన్న వాళ్ళు మొత్తం పిఎల్జీఏ బెటాలియన్ మొత్తం అందులో ఉన్న వాళ్ళు మూడు వందల పైన ఉండేది. అన్ని అన్ని ర్యాంక్స్ కలుపుకొని ఒక ఒక బెటాలియన్లో ఈ నెంబర్ వన్ దీనికైతే నాయకత్వం వహించిండో ఆ బెటాలియన్ దాంట్లో ఇప్పుడు మిగిలిన వాళ్ళు అరవై మంది కంటే కొంచెం అటు ఇటుగా ఉన్నారు. సో ఆ విధంగా మిగతా వాళ్ళు సరెండర్ కావటము, ఎన్కౌంటర్లో చనిపోవటము జరిగిందన్నమాట. సో మొత్తం కలిస్తే అందులో ఇప్పుడు మిగిలి మిగిలిపోయిన వాళ్ళు అరవై ఆరు మంది మిగిలిపోయినారు అందులో. ఈ వేరాజ్ ఇందులో నాలుగు వందల పైన ఉండేవాళ్ళు ఈ పిఎల్జీ బెటాలియన్లో. సో ఈ విధంగా అది మొత్తం దాన్ని క్షీణించిపోయింది, కొలాప్స్ అయిపోయిందని చెప్ప చెప్పడానికి ఏమి సంకోచపడ పడవలసిన అవసరం లేదు. సో ఈ విధంగా ఇది దీంతో పాటుగా తెలంగాణ స్టేట్ కమిటీకి చెందినటువంటి కంకనాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్ ఆయన సరెండర్ కావడంతో Telangana లో ఉన్నటువంటి స్టేట్ కమిటీ కూడా ఆల్మోస్ట్ కొలాప్స్ అయిపోయింది. ఇందులో ఒక్క స్టేట్ కమిటీ మెంబర్ మాత్రమే మిగిలినాడు అందులో. మిగతా వాళ్ళందరూ కూడా సరెండర్ కావటము లేకపోతే బయటికి రావటం, ఎన్కౌంటర్లో పో చనిపోవడం జరిగింది. తర్వాత వీళ్ళ పైన ఉన్నటువంటి వీళ్ళు బయటికి రావడానికి మెయిన్ కారణం చెప్ప చెప్పడం ఏంటంటే ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు పోలీసు అమర వీరుల స్మృతి సందర్భంగా దినం సందర్భంగా గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపును అందుకొని Telangana లో వీళ్ళు ఆత్మసమర్పణ చేసుకున్నారు. ఇందులో Telangana జరుగుతున్నటువంటి వెల్ఫేర్ యాక్టివిటీస్, డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేందుకని చెప్పి అందులో భాగస్వాములు కావటానికి అని చెప్పి కొందరు తెలంగాణ వాళ్ళు వస్తే ఈ ఉద్యమం ఇంకా మొత్తం కూలిపోతున్నది, ఇందులో ఉండి లాభం లేదు, ఇందులో విపరీతమైనటువంటి అంతర్గత అటువంటి కలహాలు అంతర్గత కలహాలు చాలా ఎక్కువైపోయినాయి. తర్వాత ఈ సిద్ధాంతానికి ఈ సిద్ధాంతానికి జరుగుతున్నటువంటి కింద జరుగుతున్నటువంటి దానికి పొంతన లేకుండా పోయింది. కాబట్టి ఇందులో ఉండే లాభం లేదు. ఆ తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. ఫ్యామిలీస్ నుంచి చాలా దూరంగా ఉండటం వలన ఎక్కడెక్కడో ఎక్కడో పుట్టిన వాళ్ళు ఎక్కడో వాళ్ళు పనిచేసేది ఎక్కడో కాబట్టి వాళ్ళకు ఆ గ్యాప్ కూడా పెరిగిపోయింది ఫ్యామిలీస్తోని. కాబట్టి ఇవన్నీ కారణాలతో వాళ్ళందరూ వచ్చి సరెండర్ అయినారు. ఇందులో రిహాబిలిటేషన్ ప్యాకేజ్ చూస్తే ఫైనాన్షియల్ బెనిఫిట్స్ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేంత వరకు చూస్తే డివిజనల్ కమిటీ మెంబర్స్కు అంటే ఐదు లక్షల రూపాయలు వాళ్ళ పైన వాళ్ళకు రివార్డు ఉంటుంది. ఏరియా కమిటీ మెంబర్ ఏసీఎంకి నాలుగు లక్షల రూపాయల రివార్డు, పార్టీ మెంబర్కు లక్ష రూపాయల రివార్డు ఉంటుంది. అంతేకాకుండా ఎంహెచ్ఏ గైడ్ లైన్స్ ప్రకారం, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఎల్ఎంజీతో సరెండర్ అయితే ఐదు లక్షల రూపాయలు, ఏకే ఫార్టీ సెవెన్తో సరెండర్ అయితే నాలుగు లక్షల రూపాయలు, ఇన్సాస్తో సరెండర్ అయితే రెండు లక్షలు, ఎస్ఆర్ ఎస్ఎల్ఆర్తో సరెండర్ అయితే రెండు లక్షలు, పాయింట్ త్రీ జీరోతో రైఫిల్తో సరెండర్ అయితే లక్ష రూపాయలు, యూబీజీఎల్తో సరెండర్ అయితే నలభై వేల రూపాయలు, అట్లాగే ట్వెల్వ్ బోర్ సింగిల్ గన్తో సరెండర్ అయితే ముప్పై వేల రూపాయలు. ఈ విధంగా వీళ్ళకు కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళకు అది ఇవ్వడం జరుగుతుంది.
ఈ రోజు సరెండర్ అయినటువంటి ఇరవై మంది ఈ మావోయిస్టు కాడర్కి సంబంధించి లక్ష కోటి ఎనభై ఒక్క లక్ష తొంభై వేల రూపాయల రివార్డ్ అమౌంట్ వాళ్ళందరి పైన కలిసి ఉంది, అందరికీ ఉమ్మడిగా. వాటిని వాళ్ళకి సేమ్ అమౌంట్ అందజేస్తాము. ఇంటరిమ్ రిలీఫ్ తత్కాల తక్షణ సహాయం కింద ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఒక్కొక్కరికి ఇప్పుడు ఇస్తాము. అట్లాగే ఇందులో చాలా ఈ సరెండర్ చేసుకోవడంలో చాలా బ్రహ్మాండమైన వర్క్ చేసినటువంటి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఎస్ఐబి Telangana కు నా అభినందనలు. ఇది చాలా పెద్ద ఎత్తున పెద్ద క్షతి వాళ్లకు. ఇందులో ఇప్పుడు సరెండర్ అయిన వాళ్ళు లాస్ట్ త్రీ టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫోర్ నుంచి చూస్తే ఎస్సీఎం ర్యాంక్ వాళ్ళు ఒకరు, డివి డివిజనల్ కమిటీ ర్యాంక్ వాళ్ళు ఒకరు, ఏసీఎస్ ర్యాంక్ వాళ్ళు ఒకరు, మొత్తం కలిసి ముప్పై ఆరు మంది సరెండర్ అయినారు. ఫార్టీ సెవెన్ మంది సరెండర్ అయినారు ముప్పై ఆరు వెపన్స్తోని ట్వంటీ ఫోర్లో. ట్వంటీ ఫైవ్లో ఇద్దరు సెంట్రల్ కమిటీ మెంబర్లు, పదకొండు మంది స్టేట్ కమిటీ మెంబర్లు, ఇరవై డివిజనల్ కమిటీ మెంబర్లు, యాభై ఏడు మంది ఏరియా కమిటీ సెక్రటరీ స్థాయి ఉన్న వాళ్ళు, ప్లస్ నాలుగు వందల పంతొమ్మిది మంది పార్టీ మెంబర్లతో సహా ఐదు వందల తొమ్మిది మంది సరెండర్ అయినారు. అరవై వెపన్లను తీసుకొచ్చి సరెండర్ చేశారు. అట్లానే ఈ సంవత్సరం ఫస్ట్ త్రీ డేస్లో ఇద్దరు ఎస్సీఎంలు, ముగ్గురు డివిజనల్ కమిటీ సెక్రటరీలు, ఏడుగురు ఏసీఎస్లు, ఎనిమిది మంది పార్టీ మెంబర్లు, మొత్తం కలిస్తే ఇరవై మంది సరెండర్ అయినారు. ఫార్టీ ఎయిట్ వెపన్స్, మంచి హై క్వాలిటీ వెపన్స్ తీసుకొచ్చి సరెండర్ అయినారు. ఈ విధంగా లాస్ట్ టూ టూ ఇయర్స్లో ఇద్దరు సీసీఎంలు కలుపుకొని మొత్తం ఫైవ్ సెవెంటీ సిక్స్ మంది సరెండర్ అయినారు. నూట నలభై నాలుగు వెపన్స్, నూట నలభై నాలుగు ఆయుధాలు తీసుకొచ్చి సరెండర్ అయినారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే వీళ్ళు సరెండర్ అయిన వాళ్ళు చెప్తున్న విషయం, ఇంతకుముందు ఇంతకుముందు సరెండర్ అయిన సీసీ కమిటీ మెంబర్లు కానీ ఎస్సీ కమిటీ తెలుగు Telangana చెందినటువంటి వాళ్ళు కానీ చెప్పే ప్రకారం ఏంటంటే Telangana నుంచి మనం ఇప్పటికీ యాభై రెండు మంది ఉన్నారని అనుకుంటున్నాము. అది కానీ వీళ్ళు చెప్పే ప్రకారం అయితే అది కరెక్ట్ కాదు. Telangana నుంచి యాక్చువల్గా యూజీగా ఉన్న వాళ్ళు, Telangana ప్రాంత రాష్ట్రానికి చెందిన యాక్చువల్గా యూజీ ఉన్న వాళ్ళు పదిహేడు మంది మాత్రమే. మనం యాభై రెండు మంది అనుకుంటున్నాము, కానీ ఆ ముప్పై ఐదు మంది ఎవరైతే మిస్ ఉన్నారో వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ జీవులు వాళ్ళ పేర్లు వస్తున్నాయి. వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు ఓ కాలంలో పార్టీలో పనిచేశారు, కానీ తర్వాత కాలంలో వాళ్ళు పార్టీ నుంచి బయటకు పోయినరు. వాళ్ళు ఇప్పుడు ఇంకా పార్టీలో లేరు. ఎప్పుడో వాళ్ళు వాళ్ళ నుంచి వాళ్ళ నుంచి బయటకు వెళ్ళిపోయినారు. వాళ్ళు వాళ్ళ ఎక్కడో పనిచేసుకుంటున్నారో లేకపోతే ఏ బహుశా ఎన్కౌంటర్ కూడా చనిపోయి ఉండొచ్చు, జార్ఖండ్లోనో బీహార్లోనో ఎక్కడనో. సో ఇప్పుడు మాత్రం Telangana నుంచి పదిహేడు మంది మాత్రమే ఉన్నారు. అందులో ఉన్న పదిహేడు మందిలో ఒక్కసారి వాళ్ళ ఇది ఇది కాదు, అందులో ఉన్న వాళ్ళలో నలుగురు సెంట్రల్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, ఐదుగురు స్టేట్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, ముగ్గురు డివిజనల్ కమిటీ సెక్రటరీ లేక మెంబర్ స్థాయి వాళ్ళు ముగ్గురు ఉన్నారు, area committee secretary area committee member స్థాయి వాళ్ళు నలుగురు ఉన్నారు, పార్టీ మెంబర్ ఒకరు, మొత్తం కలిస్తే పదిహేడు మంది మాత్రమే Telangana నుంచి మిగిలినరు. ఇది చాలా కీలకమైనటువంటి సమాచారం మనకు లభించింది ఈ లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి జరుగుతున్నటువంటి సరెండర్స్ కారణంగా.
తర్వాత మళ్ళొకసారి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అప్పీల్ ఏమిటంటే, అది ఇంకా సమయం మించిపోయింది మిత్రులారా, మించిపోతుంది కాబట్టి బయటికి రాండ్రి. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా బెటాలియన్ నాలుగు వందల మంది పైకి బాగున్న బెటాలియన్ అరవై మంది కాడికి వచ్చింది ఇప్పుడు. అందులో నాయకత్వం వహించిన వాళ్ళే సరెండర్ అయినప్పుడు ఇంకా మీరు అందులో ఉండి లాభం లేదు. అది Telangana వాళ్ళు కావచ్చు, ఛత్తీస్గఢ్ వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, దయచేసి బయట బయటికి రాండ్రి. మీకు ఏ ఏ రకమైనటువంటి సహకారం ఉండాలనో ప్రభుత్వాల తరఫు నుంచి, పోలీసుల తరఫు నుంచి తప్పకుండా లభిస్తుంది. సో ఇది మేము చెప్ప చెప్పదలుచుకున్నది. సో మేము మరొకసారి ఈ ఇరవై మంది సరెండర్ అయినటువంటి ఇరవై మందిని ఆహ్వానిస్తున్నాము. Thank you. ఏమండి
हिंदी हिंदी में फिर इंग्लिश।
आज Telangana राज्य के गवर्नमेंट के सामने बीस माओवादी नक्सलाइट्स आत्मसमर्पण किए हैं। उसमें बड़से सुक्का एलियास देवा, जो दर्शन के नाम पे भी नाम से भी जाना जाता है, वो भी सरेंडर हुआ है, आत्मसमर्पण किया है। उनके साथ में सत्रह सत्रह पीएलजीए बटालियन के मेंबर्स कार्डर्स आके भी सरेंडर हुए हैं। ये बड़से देवा जो है दो हज़ार तीन से दो हज़ार तीन से पार्टी में है, सीपीएमएल पीडब्ल्यू में एडमिट शामिल हुआ है। उसके साथ में उनको मिलिट्री एक्सपर्ट जाना जाता है। मिलिट्री एक्सपर्ट्स एक्सपर्टीज बहुत अच्छा आ, आ, उनका मिलिट्री स्ट्रैटेजीज और प्रोक्योरमेंट ऑफ एक्सप्लोजिव्स में उनका नाम जाना जाता है। और ये दो हज़ार तेईस में पीएलजी पीएलजी बटालियन का कमांडर बन, बन, बने थे। उनके साथ में जो हिडमा जो है उनके सेम गांव के पूर्ववर्ती गांव के हैं दोनों। उनसे तीन चार साल पहले हिडमा पीडब्ल्यू में शामिल हुआ था। उसके बाद में तीन चार साल के बाद में हिडमा हिडमा के शामिल होने के तीन चार साल के बाद में ये बरसे सुक्का भी पीएलजी सीपीआई माओइस्ट में सीपीआई पीडब्ल्यू में पहले आया था, उसके बाद में सीपीआई माओइस्ट बना था वो। ये जो है ट्राइबल्स ऑफ the Chhattisgarh में हिडमा के बाद में सुक्का का बहुत बड़ा नाम है। और सुक्का सरेंडर होने के बाद से साथ साथ पीएलजीए का कोलैप्स भी हो गया है। हम जानते हम मानते हैं अब पीएलजीए का कुछ बचा नहीं। जो एक ज़माने में चार सौ से ज़्यादा पीएलजीए बटालियन में काम करते थे, अभी उनका साठ तक घट गया उनका संख्या। हम लोग ये अपील करते हैं कि बाकी लोग भी जल्द से जल्द बाहर आ जाए और गवर्नमेंट को आत्मसमर्पण कर गवर्नमेंट के सामने आत्मसमर्पण कर ले। और जो उनके साथ में जो वेपन्स जो सरेंडर के साथ में सरेंडर के साथ में लाए हैं, वो वेपन्स में बहुत बढ़िया वेपन्स हैं जो हाईली सोफिस्टिकेटेड वेपन्स है, जो एल एम जीज दो वेपन्स हैं, कोल्ट राइफल यू एस मेड एक है, Tavor C Q B weapon Israel made एक है, ए के फोर्टी सेवन आठ, इंसास दस, एस एल आर आठ, B G L barrel grenade launchers four, single shots weapon weapons eleven, grenades दो, एयर गन एक, और हेलीकॉप्टर को गिराने के लिए भी ये लोग अपने टेक्निकल टीम जो सी पी आई माओवादी उनका टेक्निकल टीम भी कोशिश करी थी। ये हेलीकॉप्टर शॉट्स के लिए वो अपने एमुनिशन बनाए थे, उसमें नाइनटीन एमुनिशन के साथ में भी ये लोग बाहर आए हैं और उनके साथ में बीस लाख तक तीस हजार नेट कैश भी बाहर बाहर साथ में लाए हैं। और हम और हम ये भी हमको अपील करते हैं कि बाकी लोग भी जल्द से जल्द बाहर आ जाए और सरेंडर हो जाए। और उनमें जो है अभी जो बीस यूजी कार्ड जो सरेंडर हुए हैं उनके उनके एक करोड़ इक्यासी हजार इक्यासी लाख नब्बे हजार उनके ऊपर जो रिवार्ड अमाउंट है वो उनको दिया जाएगा। साथ साथ में इंटरिम रिलीफ के लिए, तत्काल उनके रिलीफ के लिए बीस पच्चीस हजार कैश भी दिया जाएगा अभी। और साथ में ये अठारह के सौ लोगों के साथ में Telangana स्टेट कमेटी के, के वरिष्ठ नेता कंकनाला राजरेड्डी भी सरेंडर हुआ है, इलिया वेंकटेश के नाम से जाना जाता है। ये अपने वाइफ के साथ आके सरेंडर हुआ है। ये अडलूरी ईश्वरी, ये विशाखापट्टनम की रहने वाली है, आंध्र प्रदेश की, उनकी उनकी वाइफ वो भी बाहर आके सरेंडर हुई है। तो बीस अभी इसके अभी बीस लोग Telangana स्टेट कमिटी और पीएलजीए के कार्डर्स आके आत्मसमर्पण किए हैं। Thank you. ఆయన మాకు తెలుగు రాదు, తర్వాత మాట్లాడదాం, ఇప్పుడు ఇప్పుడు మాకు తొందర ఉన్నది. Yes come.
మీరు రండి ఒకరు. మైక్ ఇవ్వు.
వీళ్ళు లాల్ సలాం గెలిచిన అనొద్దు వీళ్ళు. ఈ కంకణాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్ మాట్లాడతారట. మాట్లాడు మాట్లాడు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నుంచి ధన్యవాదాలు. ఇక్కడ Telangana ప్రభుత్వం అంటే మీరు సరెండర్ అయ్యి బతకడం వల్ల మీకు ఉపాధి కల్పిస్తాం అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం అంతకుముందు నుంచే చెప్తున్నది. దాని నుంచి మేము కూడా ఇప్పుడున్న పరిస్థితి లోపల ఈ సాయుధ పోరాటం అనేటువంటిది పనిచేయడం అనేటువంటిది కష్టం, జరగదు. ఇప్పుడు ఆధునిక టెక్నాలజీ తర్వాత కమ్యూనికేషను పెరిగినటువంటి ఈ పరిస్థితులలో సాయుధ పోరాటం అనేటువంటిది నడవ నడవ నడవలే నడవదు ఇప్పుడు. అందుకోసం ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నవాళ్ళైనా Telanganaలో పనిచేసే వాళ్ళు, Telangana cadres కూడా వచ్చి వాళ్ళు మాలాగే లొంగిపోయి వాళ్ళ బతుకు వాళ్ళు బతకడానికి అవకాశం కల్పిస్తే గవర్నమెంట్ కల్పిస్తున్నా అని చెప్తున్నది, చెప్ చేస్తున్నది. అట్లా చేస్తే మంచిది. తర్వాత ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి, పోలీసులకు మా నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అంటే సాయుధ పోరాటం సాయుధ పోరాటం ఎందుకు?
రాజిరెడ్డి రాజిరెడ్డి గారు రాజిరెడ్డి గారు ఇప్పుడు దేవుజీ దేవుజీ మీ దగ్గరే ఉన్నాడు. ఎందుకంటే దేవుజీ మీ దగ్గర ఉన్నది ఒక స్టేట్మెంట్ వచ్చింది, కానీ చూస్తేనే మాత్రం కొంత కన్ఫ్యూజన్ ఉంది. దేవుజీ ఉన్నాడా లేడా మీ దగ్గర?
మా దగ్గర అయితే మేమైతే చాలా కాలం నుంచి విడిపోయి ఉన్నా. నేను నేను అనారోగ్య సమస్య నుంచి దూరంగా ఉన్నా. తర్వాత నేను అనా అనారోగ్య సమస్య నుంచి లొంగిపోతున్నా. ఆయన పరిస్థితి నాకు పూర్తిగా తెలియదు. ముందుగా
ఓన్లీ ధన్య ಈಗ మావ ఆత్మసమర్పణతే సామిలత్త పోలీస్ అధికారులకు ఆలకెనే మీడియా కార్మికులకిను సబ్ ఈ Telangana గవర్నమెంట్కిను నావ ధన్యవాద్.
అవలం సోమ, అవలం సోమ, పొడియా, కో పైకు, మకులం లక్కేవ్, కొరటం జోగా, మడివి, మడకం భీమే, కుంజం చోట, చలపతి, చలపతి, రా దారసారయ్య, కుంజం భీమ, మడవి కోసి, ఆకాష్, పొడియం చేతే, అనిల్,